కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. రైట్, ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియో స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. భారత్కి పాకిస్తాన్కి మధ్య పూర్తి స్థాయి యుద్ధం వస్తుందా? వస్తే ఎవరిది విజయం, ఎవరిది అపజయం? మీ అభిప్రాయం దీని మీద క్లుప్తంగా నా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. రోజు మనం అనేక అంశాలు మాట్లాడుకుంటున్నాం, ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు కొంచెం చేంజ్ చేస్తూ దేశం గురించి, దేశ పరిస్థితుల గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఒరేయ్ మీకు మాతో యుద్ధం చేసేంత సీనుందిరా, మీ బతుక్కి మాతో యుద్ధం కావాలా అని చెప్పేసి డెఫినెట్గా ఫీల్ అవుతారు. అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఇంకెవరి గురించి? రోగ్ స్టేట్ పాకిస్తాన్ గురించి. ఎస్, పాకిస్తాన్ కయ్యానికి కాలు దూవుతోంది, మన మీద యుద్ధం చేస్తామనేటటువంటి బిల్డప్లు ఇస్తోంది, మనం దానికి ధీటుగా బదులిస్తున్నాం. నిన్న రాత్రి అయితే చాలా ఉద్విగ్నమైన పరిస్థితి, ఉద్రిక్తతలకు దారితీసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పాకిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి జమ్మూ కాశ్మీర్లోను, రాజస్థాన్లోను, పంజాబ్లోను, గుజరాత్లో ఆ సరిహద్దు ప్రాంతాల్లో మాత్రం ఇంకా స్టిల్ అదే ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు కూడా, ఈరోజు రాత్రి కూడా అలాంటి పరిస్థితులే మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందట. ఇది కొంచెం తేడా పాడా జరిగితే, ఏదైనా జరగరాని జరిగితే, కాస్త డ్యామేజ్ జరుగుతుంది అనే పరిస్థితులు కనుక కనిపిస్తే భారత్ మాత్రం ఊరికే చూస్తూ ఉండే పరిస్థితి లేదు. పూర్తి స్థాయి యుద్ధానికి తెర తీసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉందనేది రక్షణ రంగ నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఒకవేళ అదే జరిగితే అసలు వాళ్ళు మన ముందు నిలుస్తారా, నిలవగలరా, అంత సీనుందా అనేది ఒక్కసారి నేను విజువల్గా కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అందుబాటులో ఉన్నటువంటి లెక్కలు తీస్తే నాకు దొరికిన సమాచారం బట్టి చూసిన తర్వాత, నేను చూసిన తర్వాత, రే మీరు మా మీద కయ్యానికి కాలు దూవటం ఏంట్రా, అసలు మీరు మీకు అంత సీన్ ఉందా అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఇవి చూసిన తర్వాత మీకు కలుగుతుందో లేదో కూడా ఒక్కసారి చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేస్తాం. చూద్దాం. అందుబాటులో ఉన్న లెక్కలు నేను ఇండియాకి ఎంత బలం ఉంది, పాకిస్తాన్కి ఎంత బలం ఉంది, ఎవరికి ఎంత సీన్ ఉంది అనేది జస్ట్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
సైనిక శక్తి, వాయుసేన, నావికా దళం, అధునాతన ఆయుధ సంపత్తి ఈ విభాగాల్లో రెండు దేశాల పరిస్థితి అంటే ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇండియా గురించి చూద్దాం. ఇండియా సైనిక సంపత్తి మొత్తం పద్నాలుగు లక్షల పైచిలుకు మంది సైన్యం మన సొంతం అన్నమాట. ఇందుట్లోనే ఆర్మీలో పన్నెండు లక్షల పైచిలుకు, సున్నా పాయింట్ ఏడు ఒక్క లక్షలు నేవీలో ఉన్నారు, ఒకటి పాయింట్ మూడు తొమ్మిది లక్షలు వాయుసేనలో ఉన్నారన్నమాట. అంటే పద్నాలుగు లక్షల పైచిలుకు సైన్యంతో ప్రపంచంలోనే అతి గొప్ప సైనిక సంపత్తి కలిగిన దేశాల్లో భారత్ ఒకటిగా కొనసాగుతుంది. మరి కట్ చేస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల సైన్యం, అందుట్లోనే ఆర్మీ ఐదు పాయింట్ ఆరట, నావికాదళంలో సున్నా పాయింట్ రెండు నాలుగట, వాయుసేనలో సున్నా పాయింట్ ఏడు సున్నా లక్షలట. ఏమన్నా పోలికుందా భారత్కి పాకిస్తాన్కి? ఎక్కడన్నా పోలికుందా? మన దాంట్లో సగం సగం మాత్రమే, సగం కన్నా తక్కువ. ఇండియాకి పాకిస్తాన్కి సైనిక సంపత్తిలో సగం మాత్రమే భారత్తో పోల్చుకుంటే. మరి అలాంటిది వాళ్ళు కయ్యానికి కాలు దవ్వటం, యుద్ధం చేసేస్తామంటాం, పిరిగొడ్డికి అరుపులు ఎక్కువ అంటారు కదా, ఆ టైపులో లేదు. అంతేకాదు రిజర్వ్డ్ సైనికులు, ఇది ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సైనిక వ్యవస్థ అయితే రిజర్వ్డ్ సైనికులు ఇంకొక దాదాపుగా పన్నెండు లక్షలు, పదకొండు పాయింట్ ఐదు లక్షలు. పాకిస్తాన్కి వస్తే మళ్ళీ అందుట్లో కూడా సగమే, ఐదు పాయింట్ ఐదు లక్షలు. పారామిలిటరీ దళాలు ఇరవై ఐదు పాయింట్ మూడు లక్షలు, వీళ్ళకు చూస్తే ఐదు లక్షలు మాత్రం. అసలు అసలు దీంతో దీంతో పోల్చుకుంటే ఇదెంత? ఇరవై మూడు పాయింట్ మూడు లక్షలు, ఇరవై ఐదు పాయింట్ మూడు లక్షల మంది పారామిలిటరీ దళ సంపత్తున్న భారత్ ఎక్కడ? బోడి ఐదు లక్షలు మాత్రమే పారామిలిటరీ సంఖ్య ఉన్నటువంటి పాకిస్తాన్ ఎక్కడ నిలబడుద్దా? ఈ పాతిక లక్షల మంది గట్టిగా ఫు అని ఉమ్మేస్తే కొట్టుకుపోదా? అది వాళ్ళ పరిస్థితి. మరి వీళ్ళు కూడా తొడలు కొట్టడం, మీసాలు మెలేయటం దరిద్రంగా లేదు. అంతేకాదు ఇంకా లోపలికి వెళదాం, చాలా అద్భుతాలు ఉన్నాయి ఇందుట్లో. సో యుద్ధ ట్యాంకుల విషయానికి వద్దాం. యుద్ధ ట్యాంకుల్లో భారత్ నాలుగు వేల రెండు వందల పదకొండు యుద్ధ ట్యాంకులు కలిగి ఉంది. ఇందుట్లో టీ నైంటీ భీష్మ, అర్జున్ వంటి అత్యాధునిక యుద్ధ ట్యాంకులు కూడా మన సొంతం. నాలుగు వేల రెండు వందల పైచిలుకు యుద్ధ ట్యాంకులు మనకున్నాయి. పాకిస్తాన్కి వస్తే ఇందుట్లో కూడా మనకు స మనకన్నా సగమే, రెండు వేల మూడు వందల తొంభై ఐదు. అల్ ఖలీదా టీ ఎయిటీ లాంటి ఇవి. అల్ ఖలీదా అయితే ఓల్డ్ మోడల్ అన్నమాట, పాత తరం నాటివే వ్యవహారమే తప్ప కొత్తగా ఏమీ లేదు. ఆ తర్వాత ఆర్ముడ్ వాహనాల విషయానికి వద్దాం. ఆర్ముడ్ వాహనాలు ఒక లక్ష యాభై వేల పైచులకు ఉన్నాయి. అందుట్లో A L S V, Scorpio Classic, Toyota Hilux లాంటి అత్యాధునికమైనటువంటి ఆర్ముడ్ వాహనాలు మన సొంతం. మరి ఇక్కడికి వస్తే నలభై ఐదు వేలు మాత్రమే. అందుట్లో కూడా ఏమున్నాయో డేటా చాలా తక్కువగా ఉంది. అల్ హంజా ఇతర వాహనాలంట. సో లక్ష యాభై వేలు ఎక్కడా, నలభై ఐదు వేలు ఎక్కడా? మనోళ్ళు ఒక్కసారి ఇన్నిటిని స్టార్ట్ చేసినా సరే ఆ సంఖ్య చూసే గుండె పగలు చస్తారేమో.
ఇక వాయుసేన విషయానికి వద్దాం. మొత్తం చూసుకుంటే రెండు వేల రెండు వందల తొంభై ఆరు యుద్ధ విమానాలు మనకున్నాయి. అందుట్లో రాఫెల్, అత్యాధునికమైనటువంటి రాఫెల్ ఉంది మన దగ్గర. సుఖోయ్, ఎస్యు థర్టీ, తేజస్, ఇంకితర ఫైటర్ జెట్లు ఇవన్నీ ఇవన్నీ బోలెడున్నాయి. ఇంత ఇంత పెద్ద సంపత్తి కలిగింది మన దాంట్లో. మళ్ళీ సేమ్ సగం పదమూడు వందల తొంభై తొమ్మిది. ఎందుట్లో F sixteen, J F seventeen fighter జెట్లు. ఫైటర్ జెట్లు అయితే మూడు వందల ఇరవై ఎనిమిది. మనకు ఫైటర్ జెట్ల సంఖ్య ఐదు వందల అరవై నాలుగు అన్నమాట. సో ఎక్కడ చూసినా సరే మనకు ఫైటర్ జెట్లు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళకి ఫైటర్ జెట్లు తక్కువ ఉన్నాయి. ఎందుకో ఒక్క అమెరికా పుణ్యమా అని చెప్పేసి ఎఫ్ సిక్స్టీన్ ఉంది తప్ప ఇంతకు మించి వాళ్ళ దగ్గర చెప్పుకోవడానికి ఏమీ లేదు. మన దగ్గర రాఫెల్ ఉంది, సుఖోయ్ ఉంది, తేజస్ ఉంది, చాలా చాలా అత్యాధునికమైనటువంటి యుద్ధ విమానాలు మన దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏమీ లేవు. కానీ కయ్యానికి కాలు దువ్వాలి, యుద్ధం యుద్ధం ఏమవుద్ది? యుద్ధం చేస్తే మడిచి సంకలు పెడతారు, అంతేనా? ఇంకా చూద్దాం. వాయుసేన హెలికాప్టర్లు ఎనిమిది వందల ఐదు మనకుంటే వాళ్లకుంది మూడు వందల డెబ్బై మూడు మాత్రం, ఎక్కడ కూడా సగం కన్నా తక్కువ. Apache, A H sixty four, Chinook వంటివి ఇక్కడ M I seventeen, A H one Cobra లాంటివి ఇక్కడ ఉన్నాయి. బహుశా ఇంచుమించు అధునాతనం అనుకోవచ్చు. నావికాదళం రెండు వందల తొంభై మూడు నౌకలు మనకుంటే అందుట్లో ఐఎన్ఎస్ విక్రాంత్ విశాఖపట్నం శ్రేణి పదకొండు జలాంతర్గ్రాములు, ఇవన్నీ ఇవన్నీ మనకున్నాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ వంటి అత్యాధునికమైనటువంటి యుద్ధ నౌకలు ఉన్నాయి మనకి. వాళ్ళతో పోల్చుకుంటే మనకు చాలా ఎక్కువ. వాళ్ళకి నూట పద్నాలుగే, అందుట్లో నాలుగు జలాంతర్గాములే. సో నావికాదళంలో కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ అసలు నిన్నే మోహరించింది పాకిస్తాన్ జలాల్ని, కరాచీని కొట్టిందని చెప్పేసి కూడా నిన్న కొన్ని వార్తలు వచ్చాయి. సరే, అది ఎంతవరకు వాస్తవం కాసేపు తీసి పక్కన పెడదాం. ఐఎన్ఎస్ విక్రాంత్ అద్భుతమైనటువంటి అత్యద్భుతమైన టెక్నాలజీతో తయారు చేయబడ్డటువంటి యుద్ధ విమానవాహక నౌక. మనకి యుద్ధ విమానవాహక నౌకలు రెండే ఉన్నాయి, ఎందుకంటే వాటి కాస్ట్ ఎక్కువ, కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టాలి. ఇక అణ్వాయుధాల విషయానికి వద్దాం. పాకిస్తాన్ నేను లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అంటుంది కదా, ఇవి చూసుకుని మనకి నూట డెబ్బై రెండు వార్ హెడ్లు ఉంటే వాళ్ళకి నూట డెబ్బై ఉన్నాయట. సో ఇంతకన్నా తక్కువే ఉండొచ్చు, బట్ సమాచారం కాస్త అటు ఇటుగా. సో ఇందుట్లో అణ్వాయుధాలు మనకు సమానంగా ఏదో ఉన్నాయి కదా అని చెప్పేసి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ అణ్వాయుధాలకు సంబంధించి అణ్వాయుధం మన దగ్గర ఉంటే సరిపోదు, వాటిని మోసుకెళ్ళగలిగేటటువంటి క్షిపణులు కావాలి, క్షిపణి వ్యవస్థ కావాలి. వాళ్ళకి తిప్పి కొడితే ఐదు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగే క్షిపణులు తప్ప అంతకన్నా ఎక్కువ లేదు. కానీ మన దగ్గర సుమారు ఐదు వేల కిలోమీటర్ల వరకు వెళ్ళగలిగేటటువంటి క్షిపణులు ఉన్నాయి. బ్రహ్మోస్ వంటివి ఉన్నాయి, అగ్ని వంటివి ఉన్నాయి, ఇక ఆకాశం వంటివి చెప్పక్కర్లా.
బాలిస్టిక్ క్షిపణులు అక్కడికే వద్దాం. అగ్ని ఫైవ్ ఐదు వేల కిలోమీటర్ల వరకు రేంజ్ ఉందట మనకి. బ్రహ్మోస్, నిర్భయ్ క్రూయిజ్. వాళ్ళకి షాహిన్ త్రీ, ఇది రెండు వేల ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు. బాబర్ క్రూయిజ్ ఇంకా తక్కువే. సో క్షిపణుల్లో కూడా మన దగ్గర అత్యధికం ఉన్నాయి, అత్యధిక కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగే ఉన్నాయి. సరిహద్దుల నుంచి మోహరించి కొడితే పాకిస్తాన్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన క్షిపణులు కూడా మన దగ్గర ఉన్నాయి. వాళ్ళకి అంత సీన్ లేదు. మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ వంటి అత్యద్భుతమైన టెక్నాలజీ ఉంది. డ్రోన్ల విషయానికి వద్దాం. Predator M Q nine B America నుంచి, దేశీయ రుస్తుం టూ వంటివి మన దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర C H four Buraq China, Turkey నుంచి దిగుమతి చేసుకున్నవి. ముఖ్యంగా సూసైడ్ డ్రోన్స్ అని కొన్ని ఉంటాయి, మనం ప్రయోగించింది వాటినే. అంటే ఆ డ్రోన్ డైరెక్ట్గా వెళ్ళిపోయి పేలిపోతుంది వాటి మీద, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం కూడా ఉండదు, వాటిని కూల్చేటటువంటి ఛాన్స్ కూడా ఉండదు. అంత వేగంగా పడతాయి, సూసైడ్ బాంబర్ లాగా మొత్తం ఇది చేసేస్తాయి. ఇక సైనిక యుద్ధ సామర్థ్యం, సైబర్ యుద్ధ సామర్థ్యం చూస్తే అధునాతన డిఫెన్స్ సైబర్ ఏజెన్సీలు, ఏఐ ఆధారిత విశ్లేషణ ఇవన్నీ మన సొంతం. వాళ్ళకంత సీన్ లేదు, మధ్యస్థం, సైబర్ కమాండ్, చైనా సహాయం మాత్రమే. అధునాతన ఆయుధ సంపత్తిలో S four hundred air defence, Barak eight laser ఆయుధాలు మనలో మన దగ్గర ఉన్నాయి. వాళ్ళకి H Q nine air defence లైసెన్స్తో JF seventeen drone fleets అంట. సో నిన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని లాహోర్ కానీ మిగతా చోట్ల కానీ ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని చాలా వరకు విధ్వంసం చేసింది భారత్. కాబట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ప్రపంచంలోనే అత్యుత్తమమైనది, అధునాతనమైనది. మనకు రష్యా ఇచ్చింది, మనకు సంయుక్త భాగస్వామ్యంతో రష్యా ఇచ్చింది, దీన్ని మనం సంపాదించుకున్నాం. ఇక దీన్ని మించినటువంటి శక్తి మరొకటి లేదు. ఇప్పుడు ఇదే మనకి ట్రంప్ కార్డ్ అన్నమాట. వాళ్ళు ఎన్ని క్షిపణులు వేసినా, ఎంత వ్యవహారం నడిపినా, ఎన్ని విమానాలు వేసుకొచ్చినా ఒక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ని దాటి ఒక్కటి కూడా యువతలకు రాలేవు, మొత్తం క్లోజ్ అయిపోద్ది. ఇక ఇప్పుడు అసలైనటువంటి అంశానికి వద్దాం. రసవత్తరమైనటువంటి టాపిక్ ఇదనమాట, రక్షణ బడ్జెట్. రక్షణ బడ్జెట్ భారత్ది డెబ్బై తొమ్మిది బిలియన్ డాలర్లు, అంటే ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు అన్నమాట. అంటే జీడిపిలో వన్ పాయింట్ నైన్ పర్సంటేజ్ మనం రక్షణ కోసం కేటాయిస్తున్నాం. మరి పాకిస్తాన్ ఎంతో తెలుసా? చూడండి, eight point one nine billion అంటే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లు. జీడిపిలో కేవలం వన్ పాయింట్ సెవెన్ మాత్రమే. ఎక్కడ ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు, ఎక్కడ రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లు, అసలు ఎంత కూడా ఉండదు అంటున్నారు. ఇది కూడా పాత లెక్కలు, ప్రస్తుతం అధునాతన లెక్కలు అందుబాటులో లేవు. మహా అయితే లక్ష కోట్ల లోపు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు అంత తప్ప అంతకు మించి ఎక్కువ ఉండేటువంటి ఆస్కారం అవకాశం కూడా లేదంటున్నారు. బహుశా ఈ పాత లెక్కలు కావచ్చు, లేదంటే వేరే రకమైనటువంటి అంశాలు కావచ్చు తప్ప ఇంత కూడా ఉండదంటున్నారు. అసలు మనం పెట్టేటటువంటి డిఫెన్స్ బడ్జెట్ అంతా వాళ్ళదంతా ఏ రకంగా ఎదుర్కొంటుంది మనల్ని?
ముఖ్యంగా గ్లోబల్ ఫైర్ పవర్ ర్యాంకులో ప్రపంచవ్యాప్తంగా చూస్తే నాలుగో స్థానం, నూట నలభై దేశాల్లో నాలుగో స్థానంలో మనం భారత్లో ఉంటే, అంటే టాప్ ఫైవ్లో మనం ఉంటే వాళ్ళు ఎక్కడో పన్నెండో స్థానంలో ఉన్నారు. యుద్ధం చేయగల సామర్థ్యము, యుద్ధ నైపుణ్యము, శక్తి సామర్థ్యాల్లో మనం నాలుగో స్థానంలో ఉంటే భారతదేశం వాళ్ళు ఎక్కడో పన్నెండో స్థానంలో ఉన్నారు. నేను చూపించిన దేంట్లో అయినా సరే మనల్ని బీట్ చేయగలిగారా? మనకు సమానంగా రాగలిగారా? ఒక అడుగు మనం ముందున్నాం తప్ప ఎక్కడైనా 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 ఏ అంశంలో అయినా సరే మనం అసలు కనీసం టచ్ చేయగలిగారా? ఏమీ లేదు. అయినా సరే తొడలు కొట్టడం, మీసాలు మెలేయటం, మేము యుద్ధం చేస్తాం, యుద్ధం చేస్తాం, యుద్ధం చేస్తాం. ఏమైంది? రేపటి రోజున ఈ యుద్ధం గనక ఇలాంటి పరిస్థితి వస్తే, యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ రెండు ముక్కలు అవటం ఖాయం. ఒక పక్క బిఎల్ఏ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఓ పక్క నుంచి కమ్ముకుంటూ వస్తుంది, ఇంకో పక్క నుంచి భారత్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తే ఆ మొక్కటు విడిపోయి స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. బంగ్లాదేశ్ ఏ విధంగా ఏర్పడిందో, తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్కి ఏ విధంగా ఏర్పడిందో, ఇప్పుడు యుద్ధం కనుక వస్తే బలూచిస్తాన్ అనే కొత్త దేశం పాకిస్తాన్ నుంచి విడిపోవటం ఖాయం. వాళ్ళకి నష్టం తప్ప లాభం అంటూ ఉండదు. అసలు ఐఎంఎఫ్ దగ్గర చిప్ప పడుకుని చిప్ప పట్టుకుని అడుక్కుంటున్నటువంటి మీరు మాతో యుద్ధం చేయడం ఏంట్రా? అసలు సీన్ మీకుందా? అప్పులు తెచ్చుకోకపోతే రోజు గడవదు. టీలు కాఫీలు తాగడానికి కూడా కష్ట కనా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ప్రజల్ని మీరు ఛాయల సంఖ్య తగ్గించుకోండి, టీ పొడి దిగుమతి తగ్గించుకోండి అని చెప్పేసి ఆంక్షలు పెట్టే మీ దిక్కుమాలిన దేశానికి మాతో యుద్ధం చేసే సీన్ ఉందా? మారండ్రా రే. ఎస్, ఖచ్చితంగా మారాల్సిందే, లేకపోతే వాళ్ళ ముఖ చిత్రమే మారిపోద్ది. మరి ఇదంతా చూసిన తర్వాత, వివరాలన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారని నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.